ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఎట్టకేలకు రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి pmkisan annadatasukhibava రెండో విడత విడుదలకు సిద్ధమైంది. మరి annadatasukhibava pmkisan పథకాల ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? ఈ రెండో విడత విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయితే అయిపోయింది. ఈ తేదీ నుండి మనకు ఈ రెండో విడత ఒక్కొక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు మన ఖాతాలోకి రావాలంటే మనం ఏం చేయాల్సిన పనులు ఏంటి, మనం ఏం చేస్తే ఈ ఏడు వేల రూపాయలు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు కూడా కొన్ని అప్డేట్స్ వచ్చే ఇచ్చాను ఆల్రెడీ, దానికంటే భిన్నంగా ఈ యొక్క అప్డేట్ అయితే ఉండబోతుంది. దయచేసి annadatasukhibava pmkisan పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యొక్క డబ్బులు అనేది తొలి విడత డబ్బులు అయితే విడుదల అయినా కానీ చాలా మందికి అయితే డబ్బులు అయితే పడలేదు. మరి తొలి విడత డబ్బులు జమ కానటువంటి రైతులు కూడా ఇప్పుడు రెండో విడత కలిపి రెండు కలిపి ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఈ తొలి విడత మనకు అర్జీ కూడా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి రైతు సేవా కేంద్రాలకు అక్కడైతే గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. చాలా మందికి అయితే డబ్బులు పడలేదన్నారు. అటువంటి వాళ్లకు రెండో విడతతో కలిపి మీకు ఖాతాలోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, రైతులకు డబ్బులు ఏ రైతులకు రావు, మరి ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే annadatasukhibava pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తున్నాయి. ఒక రూపాయి రెండు రూపాయలు కాదండి, ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. అది కూడా మనకు మూడు విడతల్లో డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ తెలుసుకోండి, ఈ అప్డేట్స్ అన్నీ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు మనకు పెట్టుబడి సహాయాన్ని అందించేటటువంటి పథకం annadatasukhibava pmkisan పథకాలు అన్నమాట. annadatasukhibava pmkisan పథకాల ద్వారా ఒక్కొక్కరికి కూడా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను చూసుకో ఒకేసారి కాకుండా మనకు మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి ఇరవై వేలు అయితే మనకు విడుదల చేస్తారు. అది మూడు విడతల్లో అని చెప్పా కదా, ఒక విడతలో అయితే ఏడు వేలు, ఇంకో విడతలో రెండో దాంట్లో ఏడు వేలు, మూడో దాంట్లో అయితే ఆరు వేల రూపాయలు, ఈ మూడు విడతల్లో కూడా ఇరవై వేల రూపాయలు అందించి రైతులకు పంట పెట్టుబడి సహాయాన్ని అందించి రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు కూడా భాగంగా మనకు ఈ యొక్క పథకాల్లో భాగంగా తొలి విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులు విడుదల చేసేయటానికి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి రెండో విడత విడుదలకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద మనకు డబ్బులు అయితే జమ కావాలంటే మనం కొన్ని పనులు అయితే చేయాలి. మరి రెండో విడతలో మనకు annadatasukhibava pmkisan పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని annadatasukhibava pmkisan పథకాల ద్వారా డబ్బులు పడాలంటే ముఖ్యంగా ఇక్కడ annadatasukhibava పథకానికి సంబంధించి మనకి ఆల్రెడీ మనకి డబ్బులు పడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రైతులు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా తనిఖీ చేస్తూ ఉంటుంది, రైతుల వివరాలు ఉన్నాయా లేదా, రైతులు ఏం ఏం పంట వేస్తున్నారు, అలానే రైతులు ఈకేవైసీ చేశారా, ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా, ఇలా వివరాలన్నీ కూడా నిరంతరము పరిశీలిస్తూ ఉంటుంది. మరి ఇలా చెక్ చేస్తూ ఉండటం వల్ల అర్హుల జాబితాలో పేర్లు మారిపోతూ మరి ఇలా చెక్ చేస్తూ ఉండటం వల్ల మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పేరు అనేది లిస్టులో ఉండదు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఇబ్బంది పడాల్సిన పని వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఆల్రెడీ డబ్బులు పొందినటువంటి వాళ్ళే కాకుండా మనకు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఈ యొక్క annadatasukhibava pmkisan జాబితాల్లో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకోవడానికి annadatasukhibava dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకి స్టేటస్ అని చెక్ స్టేటస్ అని ఉంటుంది. అక్కడ మీరు now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఎవరైతే ఉంటారో ఆయన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ ఉంటుంది, కొన్ని నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్ని కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి చూస్తే చాలు annadatasukhibava లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ అక్కడ ఏదైనా రీమార్క్స్లో కానీ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని ఇలా not founded అని ఇలా ఏదైనా ఉంటే కానీ మీరు జాబితాలో లేరని చెప్పే అర్థం. మరి annadatasukhibava లిస్ట్లో పేరు లేకపోతే ఏం చేయాలనేది చెప్తాను. తర్వాత వచ్చేసి pmkisan దాంట్లో కూడా మీ పేర్లు చెక్ చేసుకోవాలి. రెండు వేరు వేరు పథకాలు. ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ రెండు కలిపితేనే ఇరవై వేల రూపాయలు అయితే అవుతాయి. P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకి బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు, పంచాయతీ పేరు అలా అన్నీ కూడా ఉంటాయి. ఎంటర్ చేస్తే అక్కడ pmkisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా మీరు తెలుసుకోవాలి. ఆ జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు pmkisan పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ ఈ జాబితాలో కనుక మీ పేరు లేకుంటే మీకు అక్కడ ఏదైనా సరే కారణాలు చూపిస్తూ ఉంటే వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులను సంప్రదించండి. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లకు వెళ్ళి ఈ కారణం చేత లిస్టులో పేరు రాలేదని చెప్పేసి తెలుసుకొని ఆ కారణానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా మళ్ళీ కనుక అందజేస్తే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల్ని ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరూ మిస్ అవ్వద్దు. జాబితాల్లో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాల్లో పేర్లు ఉంటే మీకు annadatasukhibava పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి annadatasukhibava పేర్లో కనుక మీరు చెక్ చేసుకున్న తర్వాత ఎవరైనా రైతులు చెక్ చేసుకుంటూ ఉన్న వెంటనే మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో ఇంట్లోనే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ అదే annadatasukhibava వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే దానికి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇలా మొత్తం కూడా దానికి కంప్లీట్ చేసుకోవచ్చు. అలానే పీఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు కంప్లీట్ చేసుకోవాలి. మీ సేవలో కానీ సిఎస్సి సెంటర్లకు వెళ్ళి కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈ యొక్క annadatasukhibava పీఎం కిసాన్ సంబంధించి మనకి అకౌంట్లో డబ్బులు వస్తాయి కాబట్టి మన బ్యాంక్ అకౌంట్కు చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కూడా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. మీ యొక్క బ్యాంక్ ఏదైతే ఉంటుందో దానికి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఈ లింక్ ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి డబ్బులు మనకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఇంకా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి వస్తాయి. ఇది గమనించాల్సిన విషయం ఒకటే. ఖచ్చితంగా కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్లో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేర్లు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఆధార్లో ఒక పేరు దాంట్లో ఉంటే దీనిలో ఒకటి ఉంటే మాత్రం డబ్బులు అయితే ప్రభుత్వానికే తిరిగి వెళ్ళిపోతుంది. ఈ విషయం కూడా ఒకసారి గమనించండి. ఈ విషయం చాలామంది చూసుకోరు. ఒకసారి మీ యొక్క ఆధార్ బ్యాంక్లో ఉన్న రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు ఏదైనా తేడా ఉంటే మనం ఈ యొక్క విషయాన్ని ఒకసారి చూసుకొని మీరు అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లో మనకి మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉన్నప్పుడు మీ ఇంటి పేరుతో సహా మార్చుకోవడం, లేకపోతే ఏదైనా అప్డేట్లు చేయించుకోలేకపోవడం వల్ల తప్పుగా రావచ్చు, డబ్బులు వచ్చేటటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అలా ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ రెండు పథకాలకు సంబంధించి రెండో విడత నిధులను నవంబర్ నెల మొదటి వారంలో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్త ఉన్నటువంటి వాళ్ళందరికీ రెండో విడత ఐదు వేల రూపాయలు విడుదల చేస్తుంది. రెండు కూడా ఏడు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ annadatasukhibava పీఎం కిసాన్కి సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే మరొకసారి తీసుకొని పంట పెట్టుబడి సహాయం కింద ఉపయోగించుకోండి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.